Hi అండి, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to Sravanthi foods. ఈరోజు మన వీడియోలో వినాయకునికి ఎంతో ఇష్టమైన మోదకులను ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. అన్నీ మన ఇంట్లో ఉన్న వాటితోనే ఈ పాల మోదకులను చాలా ఈజీగా చేయవచ్చు. పండుగ రోజు ఎలాంటి హడావిడి లేకుండా ఇలా త్వరగా చేసుకునేలా ఈ మోదకుల రెసిపీని ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఇలా నేను ఒక గ్లాస్తోని కొలత తీసుకుంటున్నాను. ఇలా ఒక గ్లాస్ రవ్వను, ఉప్మా చేసుకునే రవ్వను తీసుకోవాలి. మీరు కొలతకు ఏదైనా గిన్నెతోనైనా పెట్టుకోవచ్చు. ఆ తర్వాత ఇలా ఒక గిన్నె తీసుకొని ఇందులోకి ఒక గ్లాసు చిక్కటి పాలను తీసుకోవాలి. అలాగే రెండు గ్లాసుల వాటర్ పోసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ పై పెట్టి ఈ పాలను బాగా మరిగించుకుందాం. ఈ పాలు మరిగేలోపు వేరొక బర్నర్పై ఇలా కడాయి పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి వేడైన తర్వాత కొన్ని బాదం జీడిపప్పులను చిన్న ముక్కలుగా కట్ చేసి ఈ నెయ్యిలో బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా బాగా ఫ్రై చేసుకొని వేరొక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే నెయ్యిలోకి ఒక గ్లాసు ఉప్మా రవ్వను వేసుకోవాలి. మంటను సిమ్లో పెట్టి ఈ రవ్వను మంచి కలర్ వచ్చేలా బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, రవ్వ అనేది నెయ్యిలో ఇలా బాగా ఫ్రై అయింది. ఈలోపు పాలు కూడా ఈ విధంగా బాగా మరుగుతున్నాయి కదా. ఈ వేడి పాలను ఈ రవ్వలోకి నిదానంగా ఇలా కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలిసేలా ఉండలేమీ లేకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ముప్పావు గ్లాస్ వరకు బెల్లాన్ని వేస్తున్నాను. మీరు కావాలంటే ఇదే ప్లేస్లో చక్కెరనైనా వేసుకోవచ్చు. ఆ తర్వాత అర స్పూన్ ఇలాచి పొడి వేసి వీటన్నింటినీ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా రవ్వలో బెల్లం మొత్తం కరిగేలా బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బాదం జీడిపప్పులను వేసి అంతా బాగా కలిసేలా ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి, ఈ రవ్వ కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీనిని కాస్త చల్లారనివ్వాలి. చూడండి, రవ్వ ఇలా చల్లారిన తర్వాత అంతా బాగా ఓసారి ఇలా కలిపేసుకోవాలి.
ఆ తర్వాత ఇలా మోదకులు చేసే మౌలు ఉంటుంది కదా, దీనికి ఈ విధంగా కాస్త నెయ్యిని రాసుకోవాలి. ఆ తర్వాత ఈ మిశ్రమాన్ని ఇందులోకి కాస్త ఈ విధంగా పెట్టేసి ప్రెస్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇలా నిదానంగా తీసేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. అన్నీ కూడా ఇదే విధంగా చేసుకోవాలి. అప్పటికప్పుడు అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా చేసుకునే ఈ మోదకుల రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.